నమస్తే, welcome to our channel. నేను సిరి. harish shankar గారు మన ఈగల్ సక్సెస్ మీట్ అంటే ప్రెస్ మీట్లో ఒక మాట, అంటే ఒక మాట కాదు, గట్టిగా చెప్పాలి అంటే తెలంగాణ యాసలో చెప్పాలంటే ఇచ్చి పడేసిండు, ఇట్లా ఇట్లా ఇచ్చి పడేసిండు అనమాట. ఎందుకు అంటే తను అట్లా కొంచెం కోపంగా మాట్లాడడం, ఇంతవరకు కూడా మనం harish shankar గారిని ఎప్పుడు చూసినా ఒక మంచి ఉత్సాహంగా ఉన్న మనిషిని ఈసారి కొంచెం కోపంలో చూసినాం. ఎందుకు అట్లా చూడాల్సి వచ్చింది, అసలు దాని వెనకాల ఏం జరిగింది, ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈగల్ సక్సెస్ మీట్లో మన harish shankar గారు గట్టిగా ఉతికి ఆరేసిండ్రు కొంతమందిని, కొంత సినిమాల గురించి రాసే వ్యక్తులని గట్టి ఇచ్చి పడేసిండ్రు. అసలు ఏం జరిగింది, ఎందుకంత ఆయన కోపంగా అట్లా మాట్లాడాల్సి వచ్చింది సార్?
ఆయన ఒక విషయం ఏం చెప్పదలుచుకున్నాడంటే, సినిమా జర్నలిస్టులు బయట వాళ్ళు కాదు, సినిమా ఇండస్ట్రీ వ్యక్తులే. అంటే ఒకే గట్టున మీరు మేము ఒకే గట్టున ఉన్నాం, వేరే వేరే గట్టుల మీద లేము. మీరు ఆ గట్టున మేము ఈ గట్టున లేము, ఒకే గట్టున ఉన్నవాళ్ళం. మీరు కూడా కలిస్తేనే అంత సినిమా ఇండస్ట్రీ. అంటే కలిసిమెలిసి ఉండాలి మనం. మమ్మల్ని ఎంతసేపు ఉతికి ఆరేసుడే లక్ష్యంగా పెట్టుకుంటున్నారు మీరు కొంతమంది అని అట్లా ఆ రేంజ్లో ఆయన మాట్లాడాడు. బట్ యాక్చువల్గా సినిమాకు సంబంధించి 24 క్రాఫ్ట్లు ఉంటాయి.
అవును సార్.
ఆ 24 క్రాఫ్ట్లో సినిమా జర్నలిజం అనేది ఎప్పుడూ లేదు. సో అంటే అది సినిమా సంబంధించిన క్రాఫ్ట్ కాదు. సినిమా జర్నలిజం అనేది అంటే సినిమాని బేస్ చేసుకున్నదే, కానీ సినిమాలు ఎలా వస్తున్నాయి ఏంటి, అలాగే ఆ సినిమాకు సంబంధించిన విషయాలు, మిగతా అన్ని విషయాల్ని ఎలా అయితే జర్నలిస్టులు రిపోర్ట్ చేస్తారో సినిమా సంబంధించిన దాన్ని కూడా రిపోర్ట్ చేస్తారు. పొలిటికల్ జర్నలిస్టులు పాలిటిక్స్లో ఎలా భాగం కాదో సినిమా జర్నలిస్టులు కూడా సినిమా ఇండస్ట్రీలో భాగం కాదు. ఉన్న విషయాల్ని రిపోర్ట్ చేయటం, జరుగుతున్నాయి, ఈ సినిమా పలానా వస్తుంది, పలానా సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పడంతో పాటు సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని సమీక్ష చేయటం కూడా సినిమా జర్నలిజంలో ఒక భాగంగా ఉంటూ వస్తుంది మొదటి నుంచి కూడా.
అవును.
సో ఆ టైంలో ఏంటంటే సినిమా బాగుందని రాస్తే ఇబ్బంది లేదు, సినిమా బాగా లేదు అని రాస్తే అక్కడ ఇబ్బంది వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే అలా విమర్శిస్తూ కొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉండే అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్య ర్యాపో ఉంటే ఓకే, ర్యాపో సరిగా లేకపోయినా రాసే జర్నలిస్ట్కి అతనికి ఏమైనా గొడవలు ఉన్నా ఇవన్నీ కూడా వాటి మీద ప్రతిఫలించేటువంటి అవకాశం ఉంది, రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలా కొంతమంది వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తూ సమీక్షలు చేసేవాళ్ళు ఈ మధ్య తయారయ్యారనేది నిజం. సో అట్లా ఎజెండా పెట్టుకొని రాసే సమీక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని అనుకోవాలి మనం ఈ సందర్భంగా. పైగా తనేందంటే ఒక బ్లైండ్గా, గుడ్డి రాతలు అంటాం కదా, అలా బ్లైండ్గా కొంతమంది తెలిసి తెలియకుండా రాసేస్తున్నారు ప్రత్యేకంగా ఒక వెబ్సైటు అని చెప్పేసి ఆ పేరు చెప్పకుండా, వెబ్సైట్ పేరు చెప్పకుండా తను మాట్లాడాడు.
అవును సార్.
ఏం మాట్లాడాడంటే, నా పేరు ధైర్యంగా రాసేయచ్చు కదా, అలా ధైర్యంగా రాయకుండా ఒక షాడో పెట్టేసి రాసుకుంటా వచ్చారు. పవన్ కళ్యాణ్తో ఒక సూపర్ హిట్ తీసిన డైరెక్టర్ ఇప్పుడు సినిమాలు లేకపోవటం వల్ల బాగా ఎక్కువ తాగేస్తున్నాడు, నిరాశతో తాగేస్తున్నాడు అని చెప్పి ఇట్లా
4 సంవత్సరాల నుంచి ఖాళీగా కూడా ఉన్నారు, సినిమాలు తీయకుండా అని కూడా.
అవును. సో అని వాళ్ళు రాశాడు. అలా రాసిన వాళ్ళ గురించి ప్రస్తావించి, మీరు రాస్తే డైరెక్ట్గా రాసేయండి అబ్బాయి, ఎందుకు ఇట్లా డొంకతేడిగా రాయటం, మీరు ఏదో మీరేమన్నా నాకేమైనా గ్లాసులో నాకేమైనా పెగ్గిచ్చారా, లేకపోతే నా గ్లాసులో ఏమైనా ఐస్ వేసారా అని ఇట్లా ఒక సెటైర్ కూడా దాంట్లో వేశాడు. సో ఇవన్నీ కూడా కామనే జర్నలిజంలో. కొంతమంది ఆ రకంగా రాసేవాళ్ళు ఉంటారు. అంటే తమకు ఎవరో ఏదో సోర్స్ ఉంటుంది, ఆ సోర్స్ ఆధారంగా ఏవో రాస్తారు. కొంతమంది కావాలని చెప్పేసి సోర్స్ లేకపోయినా కూడా కల్పించుకొని రాసేవాళ్ళు ఉంటారు. సో మొత్తానికి ఏంటంటే అది చదివే వాళ్ళని ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళని అట్రాక్ట్ చేయటం కోసం, అంటే చదివితే మళ్ళీ ఏంటంటే పేరు పెట్టకుండా రాస్తే ఏంటంటే ఎవరు ఈ క్యాండిడేట్, ఎవరు ఈ డైరెక్టర్ ఎవరు అని చెప్పేసి ఆసక్తిగా చూస్తారు కదా.
అవునవును.
సో అలా దాన్ని అట్రాక్ట్ చేయటం కోసం కూడా, అటెన్షన్ కోసం కూడా కొంతమంది అలా రాస్తూ ఉంటారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని harish shankar ఆ మాటలు వాడాడు. ఇంకా చాలా మాట్లాడాడు ఆయన. నేను 4 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు ఖాళీగా ఉంటే మీకేం నొప్పి, మీకేం ఇబ్బంది, అదంతా నా ఇష్టం కదా, ఎందుకు మీరు పర్సనల్ చేసి రాస్తారు అని చెప్పేసి అన్నాడు. ఇదంతా కూడా ఎందుకు వచ్చిందంటే కార్తీక్ ఘట్టమనేని అనే ఒక సినిమాటోగ్రాఫరు ఈగిల్ అనే సినిమా, అది ఆయనకి డైరెక్టర్గా రెండో సినిమా. సో అది ఎలా ఉంది ఏంటి అనేది మామూలుగా రివ్యూ చేశారు, ఎవరి పద్ధతిలో వాళ్ళు చేశారు.
అవునవును.
సో ఆ పద్ధతుల్లో చేసినప్పుడు కార్తీక్ ఘట్టమనేనిని టార్గెట్ చేసుకొని కొంతమంది రాశారు. సో అంటే ఎందుకు శుభ్రంగా సినిమాటోగ్రఫీ చేసుకోకుండా మళ్ళీ డైరెక్షన్ ఎందుకు అన్నట్టుగా రాశారు. సో దాని మీద కూడా ఆయన మాట్లాడాడు. కార్తీక్ అనేవాడు ఎటువంటి వాడో నాకు తెలుసు, ఎంత గొప్ప టెక్నీషియన్ నాకు తెలుసు, ఈ సినిమా నాకు చాలా బాగా నచ్చింది సో అని ఆయన ఒపీనియన్ ఆయన చెప్పాడు.
సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడే కాదు, చాలా కాలం నుంచి harish shankar మధ్య మధ్యలో జర్నలిస్టుల మీద ఎవరైతే తనని విమర్శిస్తారో, ఎవరైతే తన సినిమాలను విమర్శిస్తారో వాళ్ళ మీద అప్పుడప్పుడు ఇలా ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. అది మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇట్లా రవితేజ ఈగిల్ సక్సెస్ మీట్లో ఈ మాట్లాడటం అనేది మళ్ళీ ఇంకొక అందరు కూడా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరినీ కూడా అటువైపు దృష్టి మళ్ళేట్లు చేసింది, అందరిని ఆకర్షించింది.
మళ్ళించింది,
ఎవరినన్నాడు, ఏం రాశారు ఈయన గురించి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూసి బాగా, అంటే ఇక్కడ ఎట్లా ఉంటారంటే సినిమా వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. దాన్ని ఆనందించే వాళ్ళు ఉంటారు, దీన్ని ఆనందించేవాళ్ళు. ఓ పక్క ఇటు తిట్టేవాళ్ళు ఉంటారు కదా, జర్నలిస్టులు ఇట్లా రాస్తున్నారు అని చెప్పి అన్నవాళ్లే రాయకపోతే అది రాయొచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ వచ్చి జర్నలిస్టులతో వీళ్ళే చెప్తుంటారు అనమాట. మళ్ళీ ఇది ఒక విచిత్రమైన వాతావరణం ఉంటుంది. వాళ్ళే రెచ్చగొట్టి రాయించేవాళ్ళు కొంతమంది ఒక బ్యాచ్,
మళ్ళీ వాళ్ళ ఆయింట్మెంట్ కూడా రాసేస్తారు.
అంటే ఈ జర్నలిజం బ్యాచ్ అని చెప్పేసి తను మాట్లాడాడు, ఈ రకమైన బ్యాచ్ అని చెప్పేసి. కానీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ బ్యాచ్ ఉంటుంది. అంటే వాళ్ళ గురించి ఎందుకు రాయలేదు? సపోజ్ వేరే ఉంటారు, harish shankar అంటే పడని నిర్మాతో దర్శకుడు ఉంటాడు, ఆయన వల్ల ఏదో ఇబ్బందులు పడిన వాడు ఉంటాడు. నేను అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను harish shankar పేరు.
అవునవును
వీళ్ళు ఏం చేస్తారంటే కలిసినప్పుడు, జర్నలిస్టులు కలిసినప్పుడు, మనం ప్రసాద్ ఐమాక్స్కి వెళ్తే ప్రతి శుక్రవారం అంటే సినిమా రిలీజ్ అయ్యేది, అక్కడ జర్నలిస్టులతోటి వీళ్ళు కూడా కలుస్తూ ఉంటారు. డైరెక్టర్స్, వేరే సినిమాల డైరెక్టర్లు కానివ్వండి, నిర్మాతలు కానివ్వండి, టెక్నీషియన్లు కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి. సో వీళ్ళు మాటల మధ్యలో వీళ్ళే చెప్తుంటారు, లీకులు ఇస్తూ ఉంటారు ఆ డైరెక్టర్ల గురించో, నిర్మాతల గురించో, హీరోల గురించో, ఇది ఎందుకు మీరు టచ్ చేయట్లేదు, ఇది ఎందుకు రాయట్లేదు అని చెప్పేసి వీళ్ళే ఉప్పందిస్తూ ఉంటారు.
అవును సార్. అంటే వెనకాల నుంచి వెళ్ళి కొంచెం ఇట్లా టచ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది
వాళ్ళే ఉప్పందించేసి రాయించేలా చేస్తారు. రాసిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చి అంటే ఎవరైతే ఉన్నారో మా ఎందుకు మీకు ఈ సోర్స్ ఏంటి, ఎందుకు అట్లా కల్పించి రాయటం అని వీళ్ళు అడుగుతూ ఉంటారు. రేపొద్దున మళ్ళీ వీళ్ళే మళ్ళీ ఇంకోళ్ళ గురించి మళ్ళీ ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటారు. ఇది ఇలాంటి ఒక విచిత్రమైన వాతావరణం మనం సినిమా ఇండస్ట్రీలో చూస్తామన్నమాట. అంటే దాన్ని ఆనందించేవాళ్ళు, దీన్ని ఆనందించేవాళ్ళు ఉంటారు కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు harish shankar అన్న అనంత మాత్రాన సినిమా జర్నలిజం అనేది సినిమా ఇండస్ట్రీలో భాగం అయిపోదు, బయట ఉంటూనే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాకా ఎక్కువగా తెలుగు సినిమా జర్నలిజం అనేది ప్రమోషనల్ సినిమాని ప్రమోట్ చేసే ఒక జర్నలిజంగానే ఉంటూ వస్తూ ఇప్పటికీ కూడా ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఏమైనా వచ్చినప్పుడు నిష్పక్షపాతంగా ఉన్న విషయాల్ని ఉన్నట్లు రాసే జర్నలిస్టులు ఇప్పటికీ ఉన్నారు, పత్రికలు ఉన్నాయి.
అవును అవును
కాకపోతే అవి మిగతా లాంగ్వేజ్లో పోసుకుంటే తమిళంలో కానీ ఇంకో భాషలో ఉంటే అలా ఉండదు. సో వాళ్ళు అక్కడేంటంటే జర్నలిజం వేరు ఉంటుంది, పిఆర్ఓలు చేసేవాళ్ళు వేరే, పిఆర్ఓలు వేరే సిస్టమ్ వేరే ఉంటుంది. ఇక్కడ అటు జర్నలిస్టులే పిఆర్ఓలుగా ఉండటం వల్ల ఎక్కువగా ఫేవర్గా రాస్తూ సినిమాకి సంబంధించిన ఫేవర్గా రాసే అలవాటు ఇక్కడ ఎక్కువ.
అవును
అందువల్ల అందరూ కూడా చాలామంది అందుగురించి సినిమా జర్నలిస్టులు అంటే పిఆర్ఓ పనులు చేసేవాళ్ళు అనుకుంటారు. కాదు, అసలు ఏమాత్రం పిఆర్ఓ పనులు చేయకుండా కేవలం ఆ సినిమా సంబంధించిన విషయాల్ని రిపోర్ట్ చేసేవాళ్ళు, ఆ సినిమాని రివ్యూ చేసేవాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు ఉండాలి.
రైట్.
నాలాగా నేను కూడా అంతే. సో నేను కూడా ఆ పిఆర్ఓ పనులకు దూరంగా ఉంటూ వస్తున్నటువంటి జర్నలిస్టులే. సో కాబట్టి ఏంటంటే జర్నలిస్టులు అందరూ మన మాట వినాలి, మనం చెప్పినట్టు వినాలి వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే పిఆర్ఓ పనులు చేస్తూ ఉంటారు కాబట్టి సినిమాలో వాళ్ళు అంతర్గతంగా అనుకుంటారు, వాళ్ళు ఇది మనలో భాగమే అని. కాదు, సినిమా జర్నలిస్టులు కూడా వాళ్ళు వేరే సంస్థల్లో పనిచేస్తూ వేరే సంస్థల నుంచి జీతాలు తీసుకునే వాళ్ళే. సో వీళ్ళు అంతర్గతంగా వీళ్ళు ఎవరికి జీతాలు ఇచ్చేవాళ్ళు. పిఆర్ఓలకి అంటే వాళ్ళు పిఆర్ఓ పని చేస్తారు కాబట్టి ఆ సినిమా సంబంధించి వాళ్ళు జీతాలు ప్రొడ్యూసర్లు ఇవ్వటం అనేది సహజం అది. సో మిగతా జర్నలిస్టులు అందరూ కూడా వేరే సంస్థల్లో పత్రికలు కానివ్వండి, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, డిజిటల్ మీడియా కానివ్వండి, ఆయా సంస్థలే శాలరీలు ఇస్తాయి.
అది
కాబట్టి అంతర్గతం కాదు ఇది, బయట ఉండి సినిమా కాబట్టి. కాకపోతే ఏంటంటే వాళ్ళు సినిమాకంటూ కొన్ని పేజీలు పెట్టుకుంటారు, సినిమాకంటూ వెబ్సైట్లో ఉన్నాయి కాబట్టి ఎంటర్టైన్మెంట్ సెక్షన్కి వాళ్ళు కవరేజ్ చేసేవాళ్ళు మాత్రమే.
అంటే ఇప్పుడు harish shankar గారు ఏదైతే మాట్లాడారో దీని పరిణామాలు మళ్ళీ అంటే నెక్స్ట్ ఎలా ఉండబోతున్నాయి?
వాళ్ళు మళ్ళీ లైట్ తీసుకుంటారు. రేపొద్దున మళ్ళీ వీళ్ళు ఎవరి గురించి అయితే మాట్లాడాడో ఏ వెబ్సైట్ వాళ్ళు మళ్ళీ రాస్తానే ఉంటారు.
అంతే,
చివరిలో ఆయన మళ్ళీ ఒక గెచ్చర్ ఇచ్చారు. సో మీరు ఏమైనా రాసుకోండి, ఏమైనా చేసుకోండి, నేను చేశానని ఇట్లా ఇట్లా పట్టుకున్నాడు అనమాట. అంటే నా వెంట్రుకతో సమానం అన్నట్టు ఆయన చెప్పాడు. వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లానే ఉంటుంది అనమాట. ఇది ఎవరు తగ్గరు, ఆయన తగ్గనని ఆయన కూడా చెప్పాడు, తగ్గరు.
ఎప్పటికీ ఇంకా తరగదు, వీళ్ళు తగ్గరు,
సో ఇది ఇలా జరుగుతున్న వ్యవహారమే.
అంటే ఒక డైలీ సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది అనుకోవాలి.
కాకపోతే ఇది ఇప్పుడు మాట్లాడుకోవడానికి, ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ లాగా మారింది. మనమే కాదు, మొత్తం ఇండస్ట్రీలో కూడా ఆ అటెన్షన్ అటువైపు మళ్ళీంది.
అవును సార్.
సో అంతవరకే ఇది, దాన్ని అంతవరకుగానే చూడాలి మనం.